ప్రజలను ఎల్లవేళలా మోసం చేయడం సాధ్యపడదని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తెలుసుకోవాలంటూ భీమిలి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి Ganta Srinaivas rao హితవు పలికారు. ప్రజలు చైతన్యవంతులను పదే పదే మోసం చేసే వాళ్ళు తగిన గుణపాఠం చెబుతారన్నారు. నాలుగో వార్డు చేపలుప్పాడ, మంగమూరిపేట తదితర ప్రాంతాల్లో పర్యటించిన ఆయన స్థానికంగా ఏర్పాటు చేసిన సభల్లో పాల్గొని ప్రసంగించారు. ఎన్నికలకు ముందు జరిగిన గులకరాయి హత్యాయత్నం సంఘటన చూస్తే మీకేమైనా గుర్తుకు వస్తుందా అని గంటా ప్రశ్నించగా కోడికత్తి అంటూ ప్రజలు గట్టిగా నినాదం చేశారు. ఎన్నికలకు ముందు ఇలాంటి డ్రామాలకు తెరతీయడం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అలవాటే అని అన్నారు. ఆ డ్రామాలకు తెరతీసే నాయకులకు కూడా కాలం చెల్లిందని చెప్పారు. ఆస్తులను అమ్మేసి తాకట్టు పెట్టి తెచ్చిన సొమ్మును బటన్ నొక్కి పంచుతూ అదేదో ఘనకార్యంలో జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారని, ఆయన చేస్తున్న అప్పులకు అంతం ఎక్కడుందని ప్రశ్నించారు. దారి పొడవునా మంగళ వాయిద్యాలతో పూలవర్షం కురిపిస్తూ చాటిన అభిమానానికి బదులుగా గెలిచిన తర్వాత అభివృద్ధి చేసి రుణం తీర్చుకుంటానన్నారు. ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చూపిస్తానని, వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎంపీగా శ్రీభరత్, ఎమ్మెల్యేగా తనని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఇక్కడున్న సమస్యలు అయితే దాదాపు నాకు ఇప్పుడు దాకా కూడా గత పదిహేను రోజులుగా అనేక ప్రాంతాలకి ప్రచారం నిమిత్తం వెళ్తూ ఉంటే ఎక్కడా కూడా ఇన్ని సమస్యలు లేవు. ఎక్కడైనా ఏదైనా ఏదో ఒకటి రెండు సమస్యలు చెప్పేవాళ్ళు. అది రేపు ఎన్నికలు అయిపోయినా తప్పకుండా మనం చేసుకుందామని చెప్పి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కానీ ఇక్కడైతే ఏకంగా మన నాయకులు మాట్లాడటమే కాకుండా నాకు ఒక ప్రధాన సమస్యలని మొత్తం దాదాపు ఒక పదిహేను పైగా సమస్యలన్నీ ఇచ్చారు. అవన్నీ తప్పకుండా చాలా అవసరమైన సమస్యలే, అన్నీ తీర్చుకోవాల్సిన సమస్యలే, అన్నీ నిత్యం.